ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఢిల్లీ రాజకీయాల్లో కూడా చక్కర్లు కొడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూనే ఇటీవలే సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచి అద్భుతమైన ఘన విజయాన్ని సొంతం చేసుకున్నారు ఆయన. దీంతో దేశవ్యాప్త రాజకీయ నాయకుల కన్ను పవన్ కళ్యాణ్ గారిపై పడింది. ముఖ్యంగా బీజేపీ పెద్దలైతే పవన్ కళ్యాణ్ గారిని బాగా వాడుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రచారం చేస్తున్న ప్రతి చోట ఆయన వాడుకుంటున్నారు. ముఖ్యంగా ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని వాడుకున్న వారు అద్భుత ఘన విజయం సాధించారు. ఇక అప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ని దేశవ్యాప్తం చేయడానికి వారు కంకణం కట్టుకున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఢిల్లీలో పవన్ కళ్యాణ్ గారికి భారీ సన్మానం చేయనున్నారట. ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత ఈ నిర్ణయం తీసుకున్న కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ పడింది. దీంతో దేశంలోనే మొదటి లీడర్ ఆయనని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన అధికారిక తేదీని వెల్లడించనున్నారట. ఈ కార్యక్రమంలో ప్రధాని మోడీ గారు, చంద్రబాబు గారు, అమిత్ షా గారు, పలువురు కేంద్ర మంత్రులు కూడా పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మరోవైపు రాజకీయాల్లో రాణిస్తూనే సినిమాలతో బిజీగా ఉంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. తాను కంప్లీట్ చేసిన మూడు సినిమాలు కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్న ఆయన ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు.